Andhra Pradesh రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో Pawan Kalyan గారు ప్రస్తుతం పనిచేస్తున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. కేవలం డిప్యూటీ సీఎంగానే కాకుండా పలు శాఖలకు మంత్రిగా కూడా వ్యవహరిస్తూ ఆయన వెళ్తూ ఉన్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో రాణిస్తూనే ఇటువైపు సినిమాల్లో కూడా నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ఇండస్ట్రీలో వరుస పాన్ ఇండియా సినిమాలతో మన ముందుకు వస్తున్నారు టాలీవుడ్ స్టార్ హీరో Pawan Kalyan గారు. ఇటీవలే ఓజీ సినిమాతో మన ముందుకు వచ్చిన ఆయన త్వరలోనే ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమాతో మన ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఇటు రాజకీయాలు ఇటు సినిమాలతో బిజీగా ఉంటూనే మరోవైపు ఇండస్ట్రీలో సమస్యలను నెరవేరుస్తూ ఉంటారు. ఏకతలా ఉండగా Pawan Kalyan గారింటికి తాజాగా రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు వస్తున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా Pawan Kalyan గారింటికి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు సడన్ ఎంట్రీ ఇచ్చారట. దీంతో ఒక్కసారిగా షాక్ అయ్యారట వైసీపీ నేతలు. మరోవైపు అనిల్ కుమార్ యాదవ్ గారికి డిప్యూటీ సీఎం పర్మిషన్ ఇవ్వలేదని తెలుస్తోంది. దీంతో షాక్ అయ్యారట అనిల్ కుమార్ యాదవ్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం ఈ న్యూస్ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు తెలుగు ఇండస్ట్రీలో వరుస సినిమా షూటింగ్లతో అలరిస్తున్నారు Pawan Kalyan గారు. ఇటీవలే ఓజీ సినిమాతో మన ముందుకు వచ్చిన ఆయన త్వరలోనే ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమాతో మన ముందుకు రాబోతున్నారు.